జనవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుని వాగ్దానం చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొను సమితల గ్రంథం పదహారవ అధ్యాయం పదిహేడవ వచనం చెడుతనము గర్వము కపటము అవన్నీ దేవునికి అసహ్యము గనుక వాటిని మనము అసహించువారముగా ఉండాలి యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకుంటారో వారు దేవుని భయభక్తులు కలిగి ఉంటారు చెడుతనము గర్వము కపటము అవన్నీ దేవునికి అసహ్యము గనుక వాటిని మనము అసహించు వారముగా ఉండాలి యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయ్యి ఎవడైతే చెడుతనమును అసహించుకుంటారో వారు దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉంటారు కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ఆ గాడ్ బ్లెస్ యూ